కింద ఉన్న బాటలు ఏం లేవు, అవి గోడలకు పోయి గోడ వేర్లన్నీ అట్లే ఉన్నాయి. మీకు పై కనబడుతుంది. అయితే అది మరి ఎట్లా పోయి అవుతుందా లేదు.
అది పెట్టిన కాడ మునగాల స్వామి. బకెట్ పెట్టిన కాడ మునగాల.
అరే, ఒక్క నిమిషం ఆగు.
उसको साइड में डालो।
ఇక్కడ తీసి ఈ సైడ్ ఉందిగా, నీళ్ళు ఇట్లా పోదామని అంటున్నా.
అదేమో ఎక్కువ.
జారుతూ లెఫ్ట్.
వల్ల పడుతుంది. ఇట్లా నిలబెట్టి మట్టి పోయాలంటే
पत्थर साइड डालो रे, पत्थर साइड डालो।
అంటే చాలా మంది పెద్దలు చెప్పారు కాబట్టి అంత మంచిగా ఎదిగిన దాన్ని పోగొట్టుకోలేక.
అది బతకాలి, ఫోటోలు వీడియోలు. వాడు కూడా ఒక ప్లాన్లోకి వచ్చింది గింజలు.
లూజ్ అవుతుంది పిల్లగా.
ఇట్లా నీళ్ళు పోతానికి ఎట్లా మరి?
అయ్యే పోతాయి ఇక ఆటోమేటిక్గా. అవి ఆగుతాయి అన్న నీళ్ళు సరిగ్గా?
వాటర్ ఆగవులే.
కొద్దిసేపు ఆగుతాయి అవి, దానంతలో ఫ్లోటింగ్ ఎక్కువ అయిపోతే అయ్యే పోతుంది.
ఫ్లోటింగ్ ఎక్కువైతే పోతూనే ఉంటాయి.
కాకపోతే మట్టి కొట్టుకుపోద్దని.
హలో గాయస్, ఈరోజు మర్రి చెట్టు మహావృక్షాన్ని ఇక్కడ ఎవరో కొట్టిపడేసింది చూసి కొండచెల బైకాడ NALGONDAలో వేస్తే తీసుకొచ్చి మరీ నాటడం జరిగింది. ఈ చెట్టు ఏనుకుంటే మహా మహా సంతోషులుగా మాకు ఆనందం వర్తిస్తుంది. సో ఇలాంటి చెట్లు ఎక్కడున్నా కానీ జర కనుక్కొని మాకు చెప్పండి. ఇలాంటి ప్లాంటేషన్ పెడదాం, భావితరాలకు అందించవచ్చు అనే ఒక అవకాశం. Thank you very much.
ఈ మర్రి చెట్లు అనేవి అంతరించిపోతున్నాయి. ఇప్పుడు ఏదో షో చెట్లు, పనికిమాలిన చెట్లు ఎక్కువ పెడతారు. గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన గైడ్ లైన్స్ అంటూ ఏం లేవు. తోచిన చెట్లు పిచ్చి పిచ్చి పెడతారు. మహావృక్షాలు మన హిందూ సాంప్రదాయంలో, సనాతన ధర్మంలో వృక్ష సంస్కృతి ఉంది మనకు. చెట్లని దేవతగా పూజిస్తాం. కానీ మన ఎడ్యుకేషన్లో అది పెట్టక కొత్త తరానికి ఏం అర్థం కావట్లేదు. అవసరం లేని వాటికి ప్రయారిటీ ఇస్తారు. కానీ చెట్లు ఖచ్చితంగా పెట్టాలి. మా చిన్నప్పటి నుంచి అలవాటు. నేను మా ఇద్దరు తమ్ముళ్ళు తీసుకొని ఎవరో కొట్టేస్తే కొండచెలు అక్కడ వాడేస్తే అటు నీళ్ళ కోసం పోయినా నేను. పోతే ఆ చెట్టు అక్కడ పడి ఉంటే నాకు బాధ అనిపించింది. వీళ్ళందరి సహకారంతో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ బ్రహ్మంగారి గుట్ట పైన పెట్టినాం. ఈ బతకాలని మేము ఎదురు చూస్తున్నాం. మీరు కూడా అందరు కోరుకోండి, ఈ చెట్టు బతకాలి. దాన్ని ఇట్లాంటి చెట్లు చాలా పెడదాం. ఎక్కడ ఎవరైనా చెట్లు కొట్టేస్తే కొట్టేయకండి. పాలొచ్చే చెట్లు, మర్రి, మేడి, జువ్వి, రాగి ఇవన్నీ పాలొచ్చే చెట్లు ఖచ్చితంగా బతుకుతాయి. సుమారు ఏ సైజ్ అయినా కూడా ఆ చెట్లన్నీ తెచ్చి మనం ఈ గుట్ట మీద మనం విస్తృతంగా వందల వేల చెట్లు నాటుదాం. మనం ప్రకృతిని కాపాడుకుందాం. అంతే.
Thank you.